Hello everyone, welcome to my channel Malli's World. Today's recipe is vankaya pappu pulusu. అది అత్తమ్మ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం రండి. కందిపప్పును లైట్గా ఫ్రై చేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత వాష్ చేసుకోవాలి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్లు. బాయిల్ అయిన తర్వాత కట్ చేసిన vankaya ముక్కలు, పసుపు, ఉప్పు మీకు సరిపడా, కారం, కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, కర్రీ లీవ్స్ లేతవి, కొత్తిమీర, చింతపండు రసం వేసుకోవాలి. చింతపండుని మీరు ముందుగానే సోక్ చేసుకోండి, పల్పు ఈజీగా వచ్చేస్తుంది. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం కొంచెం అంటే కొంచెం వీడియోలో చూపించినట్టు వేసుకోండి. ధనియా పౌడర్, మెంతి పొడి, జీలకర్ర పొడి, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీకు సరిపడా వాటర్ పోసుకోండి. దాని తర్వాత కుక్కర్ పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టండి. దాని తర్వాత పోపు వేయాలి. మీకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక గార్లిక్, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కొంచెం వేసుకోండి. ఇంగువ వేసుకొని ఫ్రై చేసేసుకొని ఈ పోపు అయ్యాక వీడియోలో చూపించినట్లు పప్పు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇంకంతే, pappupulusu రెడీ. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా ట్రై చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Malli's World. Next వీడియోలో కలుద్దాం. Thanks for watching.